సామెత గ్రంథంలో బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా మనం అందరం బీదవాళ్ళమే కదా, మనం అందరం బీదవాళ్ళమే. కష్టపడుకొని పని చేసుకొని మనం తింటాం. ఏంటి, మనం దేవుడు ఏం చేస్తాడట? మనల్ని కనికరిస్తాడట. ధనవంతుల కంటే బీదవారి పట్ల ఆయన కృప ఎక్కువగా ఉంటుందట. మరి నిజంగా మన అందరం బీదవాళ్ళమైనా కూడా మనం బాధపడవసరం లేదు. మనందరి మీద దేవుని కృప ఉంటుంది. మరి మీ అందరి మీద కూడా దేవుని కృప ఉంది, మా మీద కూడా దేవుని కృప ఉంది. మరి అందుకే మరి ఇలాగా ప్రతిరోజు కూడా మీరు టిఫిన్ చేయడానికి దేవుడు సహాయం చేస్తున్నారు. కాబట్టి దేవుడిని జ్ఞాపకం చేసుకోండి. దేవుణ్ణి ఎప్పటికైనా మనం దేవుని పిల్లలం కాబట్టి మనం ఎప్పటికైనా దేవుణ్ణి తెలుసుకునే వారుగా ఉండాలి. అమ్మా, మనం మనుషులందరూ విడిచిపెట్టినా దేవుడు ఎప్పుడు మనం విడిచిపెట్టడు. ఏ సమయానికి మనకి ఏం కావాలన్నా దేవుడే మనకి సమకూరుస్తాడు. కాబట్టి మీరు ముసలివాళ్ళు కదా, మాకు ఎవరు లేరు అనుకోవద్దు. దేవుడు మీ పట్ల కూడా ఏదో మేలు చేస్తాడు ఖచ్చితంగా. ఆయన మీద మీరు ఆధారపడండి. చిన్న ప్రార్థన చేసుకోండి, ఓకేనమ్మా? చిన్న ఇంకొకటి వేసి బాబా, ఇంకొక ఇద్దరు వేసి చిన్న ప్రార్థన చేస్తాను. చిన్న ప్రార్థన చేస్తాను.